ప్రభుత్వానికి ఆగస్టులో సంక్షోభం తప్పదని BJP MP లక్ష్మణ్ hot comments చేశారు. భవిష్యత్తులో బీఆర్ఎస్ కాంగ్రెస్ లో విలీనం కావటం ఖాయమన్నారు. బీజేపీ ఎంపీ లక్ష్మణ్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి ఫైర్ అయ్యారు. తమ ప్రభుత్వం ఆగస్టులో ఎందుకు సంక్షోభంలో పడుతుందని నిలదీశారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ లో విలీనమవుతుందని లక్ష్మణ్ చేసిన వ్యాఖ్యల్ని జగ్గారెడ్డి ఖండించారు. ప్రజల్ని కన్ఫ్యూజన్లో పడేసేందుకు బీజేపీ కుట్ర చేస్తుందని మండిపడ్డారు.
భవిష్యత్తులో బీఆర్ఎస్ కాంగ్రెస్లో విలీనం కావడం ఖాయమే. ఈ బీఆర్ఎస్ కూడా నాయకులు తమ అక్రమ సంపాదనని కాపాడుకోవడానికి ఈ అవినీతి పరుల మరి కూటమిలో చేరడము, కాంగ్రెస్లో విలీనం కావడము ఖాయం. ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఇవాళ.
కేసీఆర్ అంత అవసరం ఏమొచ్చిందని కాంగ్రెస్లో విలీనం చేస్తాడైనా? నా లెక్కలో అది రాంగ్ స్టేట్మెంట్ లక్ష్మణ్ది. ఒకవేళ మనసు మార్చుకొని రావచ్చు, ఎందుకంటే మా దగ్గర ఆల్రెడీ క్రీమ్ ప్రజలు మా దగ్గర ఆల్రెడీ మా దగ్గర మసాలా ఉంది, మా దగ్గర ఈడ మత మసాలా ఉంది ఈడ. కాబట్టి అందులో ఒక 20 మంది ఎమ్మెల్యేలు మనసు మార్చుకొని ఇప్పటికైతే కాంగ్రెస్లో పోదామని వస్తే రావచ్చు.